Hi friends, welcome to my channel Vandana Sai vlogs. నేను ఈరోజు మీకు మగ్గం వర్క్లో నెక్ లోడింగ్ అనేది ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఈ నెక్ లోడింగ్ మనం ఎలా వేసుకుంటున్నామో కూడా ఈ నెక్ లోడింగ్లో మీకు ఒక ట్రిక్ అనేది నేను చెప్తానండి. అలా వేసుకున్నారనుకోండి మీకు నెక్ లోడింగ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. కొత్తగా నేర్చుకునే వారికైతే చాలా బెనిఫిట్ అండి ఈ ట్రిక్ మాత్రం. మనం నెక్ లోడింగ్ నేర్చుకోవడానికి ముందు ఇలా రెండు లైన్స్ అనేటివి ఇలా వేసుకొని ఇక్కడ మధ్యలో దారంని స్టిక్ చేసుకొని ఇలా క్రాస్గా వేసుకోవాలండి. నేను మీకు ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అనేసి చూపిస్తున్నానండి. ఫస్ట్ మనం ఈ అవుట్లైన్స్ అనేది జరితో వేసుకుందాము. ఇలా కొంచెం దీనికి మీడియం సైజుగానే గొలుసులు అనేటివి వేసుకోవాలండి, మరీ చిన్నగా కాకుండా. ఇలా కంపల్సరీ ఇలా గొలుసు వేసుకున్న తర్వాతనే మనం మధ్యలో లోడింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా వేసేసుకొని నేను ఇక్కడ లాక్ అనేది వేసుకుందాం. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇప్పుడు ఇటు వెళ్తున్నాం కాబట్టి దీనికి ముందుకు ఒకటి గొలుసు అనేది ఇలా వేసేసుకొని చిన్నగా మళ్ళీ ఇలా అన్నీ మీడియం సైజు గొలుసులు అనేటివి వేసుకోవాలండి. ఇక్కడ కూడా గొలుసు మధ్యలో నుంచి మనము లాగాలండి. చిన్న చైన్ అనేది, అంటే చిన్న గొలుసు అనేది సేమ్ వేసేసుకొని ఇక్కడ లాక్ అనేది వేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ మనం థ్రెడ్ అనేది పెట్టుకుందామండి. ఎందుకంటే మనకి నెక్ అనేది కొంచెం నిండుగా ఇట్లా ఉబ్బుగా రావడానికి మనకు థ్రెడ్ అనేది వాళ్ళు పెడతారండి. ఇలా థ్రెడ్ని పెట్టుకొని మనం దీనిపై నుంచి ఇట్లా ఇలా ఇలా జిగ్జాగ్గా గోల్స్ అనేది వేసుకొని వద్దామండి. థ్రెడ్ మనకి ఆగడానికి, లేకపోతే గమ్తోనైనా కానీ స్టిక్ చేసుకోవచ్చండి. అలా అవసరం లేదనుకుంటే మాత్రం ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా ఇలా మొత్తం థ్రెడ్ మొత్తం కుట్టేసుకోవాలి, కదలకుండా స్టిఫ్గా ఉండడానికి. ఇక్కడ లాక్ అనేది వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు మనకి మధ్యలో లోడింగ్ అనేది వేరే కలర్ థ్రెడ్తో చూపిస్తానండి. చూస్తున్నారు కదా, ఇలా కుట్టుకోవాలి. జూమ్ చేసి చూపించాను. ఇప్పుడు మనము ఇలాంటి సిల్క్ థ్రెడ్తోని లోడింగ్ అనేది చేసేసుకుందామండి. ఫస్ట్ మనకి లోడింగ్ ఎలా స్టార్ట్ చేయాలంటే, ఇదిగోండి ఇక్కడ మనకి ఇట్లా క్రాస్గా ఇలా క్రాస్గా వేసుకుంటాం కాబట్టి మనం కొంచెం ముందుగానే నీడిల్ని పెట్టేసి ఫస్ట్ ఇలా స్ట్రీట్గా వేసుకుంటూ మెల్లిమెల్లిగా క్రాస్గా తీసుకురావాలండి. ఇక్కడ మాత్రం గొలుసు మధ్యలో నుంచి తీయాలి. ఇంకొక చైన్ అనేది, చిన్న చైన్ అనేది ఇలా, అప్పుడు మనకి క్రాస్గా వేసుకునేది నీట్గా ఉంటుంది. నేను చూపిస్తున్నాను కదా అండి, ఫస్ట్ ఒక గొలుసులోనే త్రీ టైమ్స్ అలా తీసాను. ఇప్పుడు చూడండి, ఇలా ఇప్పుడు క్రాస్గా వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం వేసిన గొలుసు కిందనే ఇంకొక గొలుసు లాంగ్ అనేది వేసేసి ఈ చిన్న ఈ గొలుసు మధ్యలో నుంచి ఇలా చిన్న గొలుసు అనేది ఇలా లాగాలండి. ఇలా మళ్ళీ లాంగ్ గొలుసు, గొలుసు మధ్యలో నుంచి షార్ట్ గొలుసు, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఈ గొలుసు క్రిందన అంటే లాంగ్ గొలుసు క్రిందనే ఇంకొక లాంగ్ గొలుసు అనేది వేసుకోవాలి. ఇలా మళ్ళీ షార్ట్ గొలుసు, మళ్ళీ లాంగ్ గొలుసు, షార్ట్ గొలుసు, ఇలా. ఇది ఏంటంటే మనకి ఇప్పుడు రౌండ్ నెక్కు వేస్తాం కదా అండి మనం గొలుసు అనేది, రౌండ్ నెక్కి మనము గొలుసు ఇలా వేసుకుంటూ వెళ్తాం కదా లోడింగ్ అనేది, అది మాత్రం మనకి ఒక ట్రిక్ ఉంటుందండి. ఇందులో మనకి మనకి ఫస్ట్ స్టార్టింగ్ అనేది సూది ఇటు నుంచి తీస్తే ఇలా వస్తుంది కదా, ఇటు నుంచి తీస్తేనేమో ఇలా కూడా వేసుకోవచ్చు. కాకపోతే మనకి ఎటు నుంచి వస్తుందో అంటే ఇక్కడ మనకి ఖచ్చితంగా ఇలా రౌండ్ షేప్ రావడానికి ఇలా ఎలా అయితే ఇటు సైడ్ సూది పెడితే బాగుంటుందో ఇటు సైడ్ సూది పెట్టి తీస్తే మనకి లోడింగ్ అనేది ఎలా వస్తుందో అది ట్రిక్ ఉంటుందండి. నేను అది మీకు రౌండ్ నెక్ వేసినప్పుడు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా ఫస్ట్ నేర్చుకోవాలండి. మనకి కంపల్సరీగా ఇలా గొలుసు మధ్యలో నుంచి ఇలా తీయాలి. షార్ట్ చైన్ మాత్రం ఇలా దగ్గర దగ్గరనే వేసుకోవాలండి. దూరం దూరం వేసుకుంటే మాత్రం మధ్యలో మనకి థ్రెడ్ అనేది కనిపిస్తుంది. ఇలా క్రాస్ మాత్రం మనం ఫస్ట్ స్టార్టింగ్ ఎంత లెంత్తో తీసామో అదే లెంత్తో ఫాలో కావాలండి. ఇక్కడ ఇలా ఇలా వేసుకొని మనం ఇక్కడ లాక్ వేసేసుకోవడమే అండి. చూసారా, మనం కిందకి వచ్చేసరికి నాకు ఇక్కడ గొలుసులు అనేటివి లేవు కాబట్టి నేను అక్కడ అలా చేశాను. ఇదిగోండి, ఇక్కడ లాక్ అనేది ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ చేసి చూసారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో, ఇలా ఉబ్బుగా చూస్తున్నారా, జూమ్ చేసి చూపించాను. ఇప్పుడు మళ్ళీ మనకి ఇక్కడ అవుట్లైన్ అనేది గొలుసు అనేది వేసుకోవాలండి. వేసుకుంటే ప్రతిసారి మనం ఇలా వేసినప్పుడు కంపల్సరీ దీనికి ప్రక్కన మళ్ళీ ఇంకొక గొలుసు అనేది వేసుకుంటేనే మనకి ఈ అక్కడ లోడింగ్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. ఇలా మనం దీనికి ప్రక్కన నుంచి ఇలా వేసుకోవాలి. మళ్ళీ గ్యాప్ అనేది గొలుసు గొలుసుకు మధ్య రాకూడదు. అంటే నేను అనేది ఈ లైన్ గొలుసుకి ఈ లైన్ గొలుసుకి మధ్యలో గ్యాప్ అనేది అస్సలు ఉండకూడదండి. దానికి ప్రక్కనే ఇలా వేసుకోవాలి. మనం ఇప్పుడు ఇక్కడ లాక్ అనేది వేసేసుకుందాం. ఇలా ఇప్పుడు నేను మీకు రౌండ్గా రౌండ్ నెక్కి ఎలా వేసుకోవాలో చూపిస్తాను.
మనం ఇప్పుడు నెక్ లోడ్కి వెళ్దామండి. ఫస్ట్ అయితే ఇలా ఒక చిన్నగా నెక్ అనేది రౌండ్గా వేసేసుకొని నెక్స్ట్ ఇలా దీనికి అవుట్ సైడ్ మళ్ళీ ఇంకొకటి ఇలా వేసుకోవాలండి. ఫస్ట్ ఇక్కడ మనం ఇలా గొలుసు అనేది వేసుకుంటూ వద్దాం. ఇలా కొంచెం దూరం దూరమే వేసుకోవాలండి దీనికి, ఎందుకంటే మనకి ఈ గొలుసులో మనకి షార్ట్ చైన్స్ అనేటివి తీస్తాం కాబట్టి ఈ గొలుసు మధ్యలో నుంచి ఇలా వేసుకుంటూ చుట్టూ రావాలి. మధ్యలో మనం థ్రెడ్ పెట్టుకొని కొంచెం లుక్ అంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది అండ్ లుక్ కూడా మంచిగా కనిపిస్తుంది చూడడానికి అనేసి మధ్యలో మనం థ్రెడ్ అనేది స్టిక్ చేసుకొని వేసుకుంటామండి. ఇది కొత్తగా నేర్చుకున్న వారికైతే మగ్గం వర్క్ చాలా యూజ్ అవుతుందండి. ఇందులో చెప్పే ట్రిక్ని బట్టి మనం నెక్ లోడింగ్ అనేది వేసుకుంటే ఇలా కంపల్సరీ మనము అంటే బ్లౌజ్కి వేసుకునేటప్పుడైనా కానీ అంతే అండి. మనం ప్రింట్ వేసుకున్నప్పుడు మనం లోడింగ్కి ఇంత స్పేస్ అని వదులుకుంటాం కదా, ఆ వదులుకున్న ప్లేస్లోనే ఇలా మనం కొంచెం గోల్స్ అనేది ఇలా వేసేసుకొని మధ్యలో థ్రెడ్ పెట్టేసి చుట్టూ మనకి లోడింగ్ అనేది వేసుకుంటాం. ఇప్పుడు మనం ఇలా గోల్స్లు రెండు వేసుకున్న తర్వాత ఇక్కడ ఇందులో దారాన్ని స్టిక్ చేసి మనం లోడింగ్ అనేది వేస్తాం కదా అండి. లోడింగ్ వేసాక లోడింగ్ వేసినా కూడా మళ్ళీ నెక్స్ట్ మనం ఫస్ట్ బ్లౌజ్కు ఎలా అంటే మార్కింగ్ చేసుకునేటప్పుడు ఈ గొలుసులు అనేటివి టూ టైం అంటే టూ లేయర్స్గా వేసుకుంటాం అన్నట్టు రెండు సార్లు. ఇప్పుడు నేను వన్ టైం వేసాను కదా, ఇప్పుడు మీకు నేను చూపించడానికి మాత్రమే ఇలా వేసానండి. మనం బ్లౌజ్కి వేసుకునేటప్పుడు మాత్రం ఇక్కడ రెండు లైన్లుగా వేసుకొని ఒక లైన్లో నుంచి షార్ట్ చైన్స్ అనేటివి తీస్తాము. ఒక లైన్ అనేది మనకి ఫినిషింగ్కి. నెక్స్ట్ ఇక్కడ కూడా అంతే అండి, మనం ఇక్కడ మళ్ళీ వేసుకోవాలి ఇంకొక లైన్ అనేది తర్వాత ఫినిష్ అయిన తర్వాత. ఇప్పుడు మనము మధ్యలో థ్రెడ్ అనేది ఇలా పెట్టుకుందామండి. మనం గమ్తోని స్టిక్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే థ్రెడ్తో ఇలా కుట్టుకొని అయినా కుట్టుకోవచ్చు అండి. నేను ఇప్పుడు మీకు ఈ థ్రెడ్ ఎలా కుట్టాలో మధ్యలో చూపిస్తాను. మనకి ఈ డబల్ గోల్స్ అని చెప్పాను కదా అండి ఈ మగ్గం వర్క్లో, సేమ్ అదే ప్యాటర్న్లో ఈ థ్రెడ్ పైనుంచి మనం డబల్ గోల్స్ అనేది వేసుకుంటూ రావాలి. ఇలా ఇక్కడ మాత్రం మనకి ఈ అంటే రాని వాళ్ళకి అక్కడ ఏం చెప్పినా అంటే దీని తర్వాత ఇక్కడ ఒక చిన్న గోల్స్ వేసినాను కదా అండి, ఇప్పుడు అలా వేసుకోవచ్చు అని. కాకపోతే ఇది మనకి లోడింగ్లో కిందికి వెళ్ళిపోతుంది కాబట్టి బయటికి కనిపించకుండా ఉంటుంది కాబట్టి మన ఇష్టం ఇలా అయినా వేసుకోవచ్చు. ఇలా థ్రెడ్ మొత్తం కుట్టాక మళ్ళీ చూపిస్తానండి.
చూసారు కదా, ఇలా మొత్తం గోల్డ్ కలర్ థ్రెడ్తో నేను ఎలా అయితే అంటే గోల్డ్ అంటే జరీ థ్రెడ్తోని ఇలా కుట్టేసుకున్నాను థ్రెడ్ని మొత్తం. మనకి ఇప్పుడే ఉందండి ట్రిక్ అనేది. మనము మామూలుగా మగ్గం అంటే ఇప్పుడు లోడింగ్ చేసేటప్పుడు ఇటు నుంచి అయినా ఇలా అయినా వెళ్ళొచ్చు, ఇలా అయినా వెళ్ళొచ్చు కదా అండి. కాకపోతే మనకి ఇలా వెళ్తేనే, అంటే ఇప్పుడు మనకి ఇది గల్ల, ఇది లోపలికి అనుకోండి, ఇది బయటకి కదా. ఈ బయటకి సైడే మనము ఇటు సైడే సూది పెట్టి ఈ డైరెక్షన్లోనే లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్తే మనకి ఫినిషింగ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. కాదని ఇలా ఇప్పుడు ఇక్కడ నీడిల్ పెట్టి ఈ డైరెక్షన్లో వచ్చామనుకోండి, ఫినిషింగ్ అనేది అంతగా ఫినిషింగ్ అనేది రాదండి మనకి. కాబట్టి మనం ఫస్ట్ ఇక్కడ నుంచే స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఒక లోపల పెట్టి చూద్దాం. చూడండి, ఇదిగోండి ఇక్కడ ఇది మొత్తం కవర్ కావాలి కాబట్టి నేను ఇందాక చెప్పినాను కదా స్ట్రైట్ లోడింగ్ ఎలా వేసుకున్నానో అదే విధంగా ఇక్కడ వేసుకోవాలండి. మనం క్రాస్గా మనం ఇప్పుడు ఇక్కడ నుంచి తీస్తే ఇక్కడికి సెట్ అవుతుంది కాబట్టి కొంచెం మీదికనే నీడిల్ని పెట్టేసుకొని ఫస్ట్ ఇలా స్ట్రైట్గా ఇలా పెట్టి ఒక లాంగ్ గొలుసు, ఒక షార్ట్ గొలుసు, మళ్ళీ ఒక లాంగ్ గొలుసు, మళ్ళీ గొలుసు మధ్యలో నుంచి ఒక షార్ట్ గొలుసు, ఇలా మొత్తం ఫినిషింగ్ అనేది చేసుకుంటూ రావాలండి. థ్రెడ్ అనేది కనిపించకుండా ఇలా ఒకటే గొలుసులో మాత్రమే ఇలా తీయాలండి. ఇక్కడ మనకి క్రాస్గా వచ్చేంత వరకు ఇలా. ఇప్పుడు ఇక్కడ మనం ఇక సెకండ్ టైం అంటే ఇప్పుడు మనం తీస్తున్నాం, ఫినిషింగ్ అనేది చేస్తున్నాం కాబట్టి లోడింగ్ అనేది ఇక్కడ గొలుసు మధ్యలో నుంచి లాంగ్ గొలుసు, మళ్ళీ ఇక్కడ గొలుసు మధ్యలో నుంచి షార్ట్ గొలుసు, మళ్ళీ లాంగ్ గొలుసు, షార్ట్ గొలుసు, ఇలా వేస్తేనే మనకి రౌండ్ నెక్కకైనా ఏ నెక్కకైనా ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుందండి. అంటే మనకి చేతు ఎటువైపు ఫ్రీగా ఉంటే అటువైపు వేసుకోండి, ఇలా అయితేనే మనకి ఫ్రీగా వస్తుంది. ఇలా వేసుకుంటూ చుట్టూ రావాలండి. ఈ రౌండ్ నెక్ కనే కాకుండా ఏ టైప్ ఆఫ్ నెక్కకైనా కానీ మనకి నీడిల్ అనేది ఇటు నుంచే తీసుకోవాలండి కంపల్సరీగా. మనకి ఇటు నుంచి తీసుకొని ఇలా వేసుకున్నా కూడా ఫినిషింగ్ అనేది రాదండి. మనకి ఎక్కువ ఇటు నుంచి ఇట్లా ఇట్లా వేసుకుంటే మాత్రం కంపల్సరీగా రాదు. ఇక్కడ చూపిస్తాను చూడండి,
మనకు ఇదే డైరెక్షన్లో వేసుకుంటేనే ఫినిషింగ్ వస్తుందని చెప్పాను కదా, కాదని ఇలా వేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఈ డైరెక్షన్లో అంటే మనకి నీడిల్ ఇటువైపే పెడతాం, కాకపోతే క్రాస్ అనేది ఈ విధంగా తీసుకుంటే మాత్రం లోడింగ్ అనేది మనకి ఫినిషింగ్ టచ్ అనేది రాదండి. ఇలా వేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది అవుట్ అయిపోతుంది, అంటే డిఫరెంట్గా వస్తుంది, అంటే లుక్ మంచిగా కనిపించ. ఇలా వేసుకున్నాం అనుకోండి ఈ డైరెక్షన్లో, ఇక ఇక్కడ సేమ్ అంటే స్ట్రేట్ లోడ్ లానే వస్తుంది, ఇలా క్రాస్గా రాదు. అందుకే ఈ డైరెక్షన్లో వేసుకోకుండా ఇక్కడ నుంచే స్టార్ట్ చేయాలండి మనము. అంటే ఇక్కడ రౌండ్గా వచ్చే దగ్గరనే మనకు మెయిన్గా ఇంపార్టెంట్ అండి లోడింగ్ అనేది. స్ట్రైట్గా అంటే అలానే వేసుకుంటూ వెళ్ళిపోతాం కాబట్టి ఇక్కడ రౌండ్గా వచ్చేసరికి మనకి ఈ ట్రిక్ ఉపయోగించి అంటే నీడిల్ని ఇటు నుండి పెట్టి ఇదే వేలో లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్తే మనకి ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా నేను మీకు ఈ వి షేప్ నెక్ కూడా వేసి చూపిస్తానండి. దానికి కూడా ఇదే డైరెక్షన్లో వేసుకుంటేనే లోడింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. నేను ఫస్ట్ టైం నేర్చుకున్నప్పుడు మగ్గం వర్క్ కాలర్ నెక్ అనేది మీకు పక్కన పిక్ చూపిస్తానండి. నేను అప్పుడు నేర్చుకునేటప్పుడు మేము నేను కూడా అంతే అండి, ఇలా ఈ డైరెక్షన్లో వేసుకుంటూ వస్తే అసలు రాలేదండి. ఇలా వేసుకుంటూ వస్తేనే మనకి ఫినిషింగ్ అనేది వచ్చింది. ఆ ఫినిషింగ్ అలానే నేర్చుకోవాలని నేను ఇక్కడ ఆ పిక్ అంటే మీకు సైడ్కి చూపిస్తున్న పిక్లో పెన్తోనే ఆరో మార్క్ కూడా పెట్టుకున్నానండి. ఎప్పటికీ ఇక్కడ మనం ఎప్పుడు లోడింగ్ వేసినా ఇక్కడనే నీడిల్ దింపాలనేసి అలా మార్కింగ్ అనేది చేసుకున్నాను నేను. మనకి వి షేప్ నెక్కైనా కానీ అంతే అండి. ఇలా చూసారా, ఇలా వేస్తేనే క్రాస్గా ఎలా వచ్చిందో లోడింగ్ చూసారు కదండి. మనకి ఇక్కడ గ్యాప్ మాత్రం రాకూడదండి. నేను ఇక్కడ మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, దీనిపై నుంచి మళ్ళీ నేను అవుట్లైన్ అనేది ఇటు సైడు ఇటు సైడ్ వేస్తాను కాబట్టి అక్కడ మీ అప్పుడు మీకు నీట్గా కనిపిస్తుంది. కొత్తగా నేర్చుకునే వారైతే ఈ ట్రిక్ ఉపయోగించి మీరైతే లోడింగ్ అనేది చేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది.
నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా అండి, ఈ గోల్స్ వేసుకొని గోల్స్ మధ్యలో నుంచి షార్ట్ చైన్స్ అనేటివి తీయమని. మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఇలా నేర్చుకున్నారనుకోండి చాలా ఈజీగా వచ్చేస్తుంది. అంటే మేము కూడా అంతే అండి, అప్పుడు ఇలా నేర్చుకున్నాం కాబట్టి మాకు మాకు నేర్పించే అక్కయ్య కూడా ఇలానే చెప్పింది మాకు. అలా వేసుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది వస్తుందని. చూసారు కదా ఇలా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఎలా వచ్చిందో ఫినిషింగ్ అనేది ఈ సైడ్కి రౌండ్గా తిరిగే దగ్గర, మళ్ళీ ఇటు సైడ్ కూడా మనకి రౌండ్గా తిరిగే దగ్గర అదే షేప్లో మనకి వస్తుంది. అంటే ఇది ఎందుకు అలా వచ్చిందంటే ఇక్కడ పెట్టి మనం ఇలా లోడింగ్ అనేది స్టార్ట్ చేసాం కాబట్టి ఇలా వచ్చింది. అదే మీరు అనుకోవచ్చు ఇక్కడ పెట్టి ఇలా అయినా వేసుకోవచ్చు కదా అని. అలా వేసుకుంటే మనకి రాదండి. కంపల్సరీగా నెక్ లోడింగ్ అనేది వేసుకునేటప్పుడు ఏ టైప్ ఆఫ్ నెక్ లోడింగ్ అయినా వేసుకునేటప్పుడు మనకి నీడిల్ అనేది ఇటు సైడే పెట్టాలి. ఇది లోపలికి అనేది పెట్టకుండా ఇటు సైడ్ పెట్టి ఇలానే క్రాసింగ్లో వేసుకుంటూ వెళ్తేనే మనకి లోడింగ్ అనేది వస్తుందండి. ఇలా మనం ఇప్పుడు నేను చెప్పాను కదండి, మేము నేర్చుకునేటప్పుడు ఇలానే అవుట్లైన్స్ అనేవి వేసుకొని షార్ట్ చైన్స్ అనేవి ఆ అవుట్లైన్ గొలుసులో నుంచి తీసాం కాబట్టి మాకు ఈజీగా వచ్చేసిందండి. నేను ఇప్పటికీ ఏదైనా బ్లౌజ్ వేయాలంటే కంపల్సరీగా ఇలా టూ లైన్స్ లోపలికని వేసుకొని ఇలా బయటికి వన్ లైన్ వేసేసుకుంటాను. తర్వాత మనకి ఇక్కడ కావాల్సిన థ్రెడ్తోని ఏది కనిపిస్తుందో మనకి బ్లౌజ్లో ఏది పర్ఫెక్ట్గా ఉంటున్న థ్రెడ్ కలర్ తీసేసుకొని నేనైతే అక్కడ వేసుకుంటాను. అంతకన్నా ముందు నేను ఇక్కడ ఇప్పుడు గొలుసు అనేది గోల్డ్ కలర్ థ్రెడ్తో వేసాను కదా అండి. ఫస్ట్ ఈ ఫి అయిపోయిన తర్వాత ఫినిషింగ్ కూడా గోల్డ్ కలర్ థ్రెడ్తోనే విచ్చేసి నెక్స్ట్ మనకి శారీలో ఉన్న కలర్ థ్రెడ్ అనేది పెట్టుకోవచ్చు. లేకపోతే బీడ్స్ అయినా కానీ మనం కుట్టుకుంటాం కదా అండి, బీడ్స్ అయినా కానీ వేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా వేసుకుంటే మనకి లోడింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనకి ఇక్కడ ఫినిషింగ్ కూడా మళ్ళీ స్ట్రేట్గా వచ్చేంతవరకు వేసుకోవాలి. నేను ఇక్కడ మీకు చూపించాను కదా, ఇక్కడ ఫస్ట్ స్ట్రైట్గా వేసుకొని ఇలా ఇలా తీసుకెళ్ళి క్రాస్లో ఎలా తీసుకొచ్చానో ఇక్కడ కూడా అంతే అండి. మనకి లోపల థ్రెడ్ అనేది కనిపించకుండా ఇలా పైన లాక్ అనేది వేసేస్తున్నానండి.
ఇలా ఇప్పుడు నేను చుట్టూ మళ్ళీ మీకు అవుట్లైన్ అనేది వేసి చూపిస్తాను. అప్పుడు ఎలా కనిపిస్తుందో మీరే చూడండి. ఇప్పుడు మనం ఫస్ట్ వేసుకునేటప్పుడు కొంచెం దూరం దూరంగా వేసుకున్నాం కదండి గోల్స్ అనేది, కొంచెం దగ్గర దగ్గరగా వేసుకుంటే మనకి గ్యాప్ అనేది ఉండదు. ఇలా చూసారా, ఈ గొలుసు పైనుంచి ఇలా వేసుకోవాలి. నేను అక్కడ మీకు కనిపించడానికనే ఇలా వేసాను కదా గొలుసు. ఇప్పుడు ఆ గొలుసు మధ్యలో నుంచి నేనైతే ఆ గొలుసు అనేది మనకి గ్యాప్గా కనిపించింది కాబట్టి అది కనిపించకుండా ఫినిషింగ్ అనేది ఆ గొలుసు మధ్యలో నుంచి నేనైతే ఇంకొక గొలుసు చైన్ అనేది వేసుకుంటూ వస్తున్నాను. ఇలా మనం ఫస్ట్ గొలుసు అంత పెద్దగా కాకుండా చిన్నగా తీసుకొని ఒక్క గొలుసులో నుంచి మనం టూ టైమ్స్ అయినా తీసినా కానీ ఏం కాదండి. కానీ నేను ఇక్కడ మీకు కొత్తగా నేర్చుకునే వారి కోసం ఈజీగా అర్థం కావడానికి అంత పెద్దగా వేసేసి గొలుసులు ఇలా కనిపించేటప్పుడు మీకు అలా కనిపిస్తుంది కదా నేను తీసింది ఎలా తీస్తున్నాను అనేసి, అందుకే అలా వేసానండి. ఇప్పుడు ఇక్కడనైతే లాక్ అనేది వేసేసుకుందాం. గొలుసు అనేది వేస్తున్నానండి. చైన్ ఇలా మనం వేసిన దాని ప్రక్కన నుంచి ఇలా ఇంకొక లైన్ అనేది గొలుసు అనేది వేసుకుంటూ రావాలి. ఇలానే సేమ్ మనం అటు సైడ్ ఎలా వేసామో ఇటు సైడ్ కూడా సేమ్ దాని మధ్యలో నుంచి అయినా మనకి ఎక్కడ గ్యాప్ అనిపిస్తే అక్కడ మధ్యలో నుంచి, లేకపోతే ఇలా వేసుకోవచ్చు. మనం గొలుసు అనేది విగ్గేటప్పుడు కొంచెం లూజ్గా ఎక్కితే మాత్రం గ్యాప్ అనేది తక్కువ కనిపిస్తుంది. ఇలా వేసేసుకొని లాక్ అనేది ఇలా వేసేసుకోవాలి. ఇలా ఉన్న థ్రెడ్ని మనం మిడిల్ పెట్టి ఇలా కిందికి
అంటే సరిపోతుంది. ఫినిషింగ్ అనేది కూడా నీట్గా ఉంటేనే మనకి వర్క్ అనేది నీట్గా కనిపిస్తుంది. నెక్ లోడింగ్ అనేది ఎలా వేయాలో చూపించాను కదా అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా కమెంట్లో చెప్పండి, నేను మీకు చెప్తాను ఫ్రెండ్స్.